మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number double eight nine double seven four one seven double six.
Hi friends, అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి జాతకులు నవంబర్ మాసంలో ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో జరగబోయేది తెలిస్తే గనక ఈ రాశి జాతకులు ఖచ్చితంగా మీరు షాక్ అయిపోతారు. ఆశ్చర్యపోవడం మీ వంతు అవుతుంది. ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు ఈ రాశి జాతకులు పొందుకోబోతున్నారు అనే వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. మీకు అదృష్టం పట్టబోతుంది. అంతేకాకుండా ఏమిటంటే గనక డబ్బు దూసుకురాబోతుంది. అలాగే కాకుండా ఈ రెండు రోజులు కూడా మీకు ఎనలేని సంపదతో పాటుగా ఐశ్వర్యం కూడా లభించబోతుందని చెప్పొచ్చు. పుష్కలంగా దైవానుగ్రహం కూడా లభిస్తుందన్నమాట. కాబట్టి తులారాశి వారి జాతకులు జాగ్రత్తగా ఈ వీడియో చూడండి. తులారాశి పరంగా మనం చూసుకున్నట్లయితే గనక ఈ రాశి వారికి అండి ఒక వారం బాగుంటే మరొక వారం బాగుండడం లేదు. అంతేకాకుండా కష్టాలు వీరిని ఇబ్బంది పెడుతున్నాయి. వీరు ఎన్ని కష్టాలు వచ్చినా కానీ ధైర్యంగా ఎదుర్కొని ముందుకు వెళ్లేంత బలం వీరికి ఉన్నది. కాకపోతే ఏమిటంటే కొన్నిసార్లు వీరు నిరుత్సాహపడిపోతున్నారు. కష్టాల ఊబిలో నుంచి మేము బయటకు రాగలుగుతామా, కష్టాలు మాకు తొలగుతాయా అని చెప్పి వీరు కొంచెం ఆలోచనలు ఎక్కువగా చేస్తూ ఆ యొక్క ఇబ్బందులో కూరుకుపోయి ఉన్నారు. నిరుత్సాహపడిపోతున్నారు. కష్టాల ఊబిని చూసి భయపడిపోతున్నారు. అయితే ఒక రకంగా తులారాశి జాతకుల పరంగా మనం చూసినట్లయితే గనక వీళ్లలో ఏమిటంటే గనక యాక్టివ్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. తొందర తొందరగా పనులు చేయడం, అంతేకాకుండా అందరికీ హెల్ప్ చేయడం, హెల్పింగ్ నేచర్ లో ఫస్ట్ గా ఉండడం. అలానే కాకుండా వీరికి ఏమిటంటే గనక కుళ్ళుకోవడం, కుతంత్రాలు జరపడం ఇలాంటి అలవాటు ఈ రాశి వారికి అస్సలు ఉండదు. కొంతమందికి ఉన్నా గానీ ఏమిటంటే గనక అది మళ్ళీ వెంటనే మార్చేసుకుంటారు. అలాంటి స్వభావం కలిగి ఉంటారు. తులారాశి జాతకుల పరంగా చూస్తే గనక ఈ రాశి యొక్క స్థితిగతి కావచ్చు, ఈ రాశి యొక్క అంటే మలుపులు కావచ్చు, అన్ని కూడా బాగానే ఉన్నాయి. ముఖ్యంగా రెండు మూడు రోజుల నుంచి వీరికి ఏమిటంటే కొంచెం బాగుండడం లేదు. కొన్ని గొడవలు జరుగుతున్నాయి, కొన్ని ఇబ్బందులు మేము ఎదుర్కొంటున్నాము. అంతేకాకుండా ఏమిటంటే గనక కొన్ని సవాళ్లు కూడా మాకు ఎదురు వస్తున్నాయి. అవన్నీ కూడా ఎదుర్కొని మేమైతే ముందుకు వెళ్తున్నాము. నా అనుకున్న వారు ఏమిటంటే మమ్మల్ని దారుణంగా మోసం చేస్తున్నారు అని కొంచెం డిప్రెషన్ బాధలో ఉన్నారు. కానీ ఒక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని దేవుడు అనుగ్రహిస్తున్నాడు, మీ బాధల్ని తీరుస్తున్నాడు. మీకు ఏమిటంటే కొంచెంగా ఇక్కడ ఊరట కలిగించే మార్పులు అయితే కలగబోతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ఏమిటంటే మీకు ఈ రెండు రోజుల్లో ఎలా ఉండబోతుంది అనే వివరాలు ఇప్పుడు తెలుసుకుందాము. ఇరవై రెండవ తేదీన మనకు ఏమిటంటే గనక శుక్రవారం, కార్తీక శుక్రవారం అండి. బ్రహ్మాండమైన తిథి, మీ యొక్క జీవితాన్ని మలుపు తిప్పే రోజు అని మనం ఒక రకంగా చెప్పొచ్చు. ఎందుకు ఇలా అంటున్నాము అంటే గనక మీ రాశి పరంగా మనం చూస్తే గనక ఈ యొక్క కార్తీక శుక్రవారం అనేది ఏమిటంటే చాలా వరకు కూడా శక్తివంతమైన రోజు అండి. ఈ శక్తివంతమైన రోజు thularasi వారిని ఏమిటంటే గనక దేవుడు అనుగ్రహించబోతున్నాడు. అనుగ్రహించేసి ఏమిటంటే జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలు ఏమిటంటే గనక కొంచెం పక్కకు నెట్టే అవకాశం అయితే ఇక్కడ గోచరిస్తూ ఉన్నది. కొన్ని రకాల కష్టాల నుండి మీరు ఏమిటంటే బయటపడే అవకాశాలు అయితే, బయటపడే మార్గాలు అయితే ఇక్కడ మీకు క్లుప్తంగా తెలుస్తున్నాయి. కాబట్టి ఏమిటంటే గనక గుర్తు పెట్టుకోండి, ఈ యొక్క శుక్రవారం, కార్తీక శుక్రవారం thularasi వారు వీలు ఉంటే గనక ప్రతి ఒక్కరూ కూడానండి దైవారాధన చేసుకోండి, శివాలయానికి వెళ్ళండి, దానం చెయ్యండి. అంతేకాకుండా దీపారాధన చేయండి. దానికి తోడు ఏమిటంటే ఈ రోజున ఉపవాసం చేయండి. పసుపు రంగులో ఉండే బట్టలు కానీ లేదంటే గనక ఆకుపచ్చ రంగులో ఉండే బట్టలు కానీ ఈ రోజు ధరించండి. ఇలా ధరిస్తే భగవంతుని యొక్క అనుగ్రహం సిద్ధిస్తుంది. అలా ధరిస్తే ఇక మీకు భగవంతుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఆయన అనుగ్రహంతో ఏమిటంటే గనక మీరు వేసే ప్రతి ఒక్క అడుగు కూడాను మీకు చక్కగా ఫలితాలు తెచ్చి పెడుతుంది. కాబట్టి ఏమిటంటేనండి ఈ యొక్క జాగ్రత్తలు పాటించండి. అలాగే మీరు ఉదయం లేచినప్పటి నుంచి చూడండి పదకొండు గంటల వరకు ఎంత బిజీగా ఉంటారు అంటే గనక మీరు చాలా పనితో అలసిపోయి ఉంటారు. ఎంత అలసిపోతారు అంటే గనక అలసట అంతా కూడా మీ ముఖంలోనే కనిపిస్తూ ఉంటుందన్నమాట. మీరు చాలా యాక్టివ్నెస్ మనుషులండి. అంటే ఏదైనా పని చెబితే గనక మా వల్ల కాదు మేము చెయ్యము అన్నట్లుగా కాకుండా చేస్తాము, మా వల్ల జరుగుతుంది అన్నట్లుగా పనులు చేస్తారు. కాకపోతే కొంచెం ఏమిటంటే మీరు బాధలో ఉంటారు, కొంచెం ఈ యొక్క ఆలోచనలో ఉంటారు. కాబట్టి ఏదైనా పని చేసే తొందరగా అలసిపోతున్నారు అనమాట. ఏదైనా పని చేద్దామా అంటే అబ్బా ఈ పని చెయ్యాలా అన్నట్లుగా ఇప్పుడు మీకు అనిపిస్తూ ఉంటుంది ఈ మధ్యన. అలా మీకు ఏమిటంటే ఎందుకు అనిపిస్తుంది అంటే గనక మీరు ఒక రకంగా చెప్పాలి అంటే కొంచెం యాక్టివ్నెస్ ని కోల్పోయారని చెప్పుకోవచ్చును. అయినప్పటికీ కూడా మీరు తిరిగి యాక్టివ్నెస్ ని మళ్ళీ తెచ్చుకోగలుగుతారు. అంతటి కెపాసిటీ అయితే మీకు ఉంటుంది అనమాట. కాబట్టి ఏమిటంటే మీరు యాక్టివ్ గా ఉండండి. ఎలాగైతే ఫస్ట్ లో అందరితో కలిసి వెళ్లారో, కలిసి మాట్లాడారో ఇప్పుడు కూడా అలాగే ఉండండి. మీకు చూసుకున్నట్లయితే ఈ యొక్క రోజు ఉదయం నుంచి కూడా మీకు పదకొండు గంటల పదహారు నిమిషాల వరకు కూడా చాలా వరకు పని వల్ల ఏమిటంటే ఎంతో టైర్డ్ అయిపోతారు అనమాట. అబ్బా ఇంత టైర్డ్ అయిపోయాము ఏంటి అన్నట్లుగా అనిపిస్తుంది. తిండి తిప్పలు మానేసి మరీ పని చేస్తారండి ఈ రాశి వారు. ఏం పని అంటే గనక వ్యాపారం చేసేవారు కావచ్చు, ఇంటి పని కావచ్చు, లేదంటే ఉద్యోగాలకు వెళ్లే పని కావచ్చు. ఇలా కొంతమంది ఏమిటంటే కొంచెం శ్రమ ఇక్కడ ఎక్కువగా పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఒత్తిడి పెరుగుతుంది, బిజీ బిజీగా ఉంటారు. ఇక పదకొండు పన్నెండు గంటల నుంచి కూడా రాత్రి పది గంటల వరకు ఈ యొక్క సమయం అంతా కూడా ఏమిటంటే స్లోగా పోతుంది అనమాట. ఎంత స్లోగా పోతుంది అంటే గనక చాలా వరకు కూడా మీకు కష్టం కలగదు, మనశ్శాంతిగా అనిపిస్తుంది. ఇక్కడ మీకు చాలా వరకు ఇబ్బంది కలుగుతుంది. అబ్బా ఇంత సమయం ఇంత వేస్ట్ అయిపోయింది అన్నట్లుగా ఏమిటంటే మీరు కొంచెం ఇక్కడ ఇబ్బందిని ఎదుర్కొంటారు. అంతేకాకుండా ఈ రోజున దైవ దర్శనం అవుతుంది. అలాగే పిల్లల పరంగా కూడాను బాగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఏమిటంటే గనక దైవాన్ని దర్శించుకునే యోగం కనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడిపే రోజుగా ఒక రకంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే వచ్చేసి ఏమిటంటే గనక కొత్త పరిచయాలు అయితే ఏర్పడతాయి. ఈ పరిచయాల వల్ల మీకు కొంచెం లాభం జరిగే అవకాశం ఈ రోజున కనిపిస్తుంది. అలాగే బంధువర్గంతో అంటే ఏమిటంటే కొంచెంగా మీకు గౌరవం పెరిగే అవకాశం కనిపిస్తుంది. మంచి మర్యాదలు వారు చేసే అవకాశం కనిపిస్తుంది. thularasi వారికి అయితే ఓవరాల్ గా మనం చూసుకున్నట్లయితే మాత్రము మీకు ఇంకా ఇబ్బంది అయితే లేదండి. కష్టమైతే ఇక్కడ కనిపించడం లేదు. కాకపోతే ఒక రకంగా చెప్పాలంటే బాగుంటుంది. అంతా కూడా ఏమిటంటే కలిసి వచ్చే కాలంగా ఈ రోజు మాత్రం మీకు ఎలాంటి ఇబ్బంది అయితే ఎలాంటి నష్టం అయితే లేదు అని చెప్పాలి. కొంచెం శ్రమ ఎక్కువగా ఉంటుంది, దాన్ని మీరు చూసుకుంటే సరిపోతుంది. అంతా కూడా బాగుంటుంది, ఇబ్బంది అయితే అస్సలు కూడా లేదు అనమాట. ఇక తర్వాత ఏమిటంటే మీ యొక్క పిల్లల్లో ఎవరికైనా సరే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటే అవి తొలగిపోతాయి. ఖచ్చితంగా వాటి నుండి మీరు బయటపడతారు. బాధ బయటికి వస్తుంది. మీ తల్లిదండ్రుల పరంగా కావచ్చు, తులారాశిలో ఉండే వారికి కొంతమందికి ఏదైనా అనారోగ్యం ఇబ్బంది పెడుతున్నట్లయితే దాని నుంచి శాశ్వతంగా అయితే ఈ యొక్క శుక్రవారం తిథి నుండి బయటపడే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కావున గుర్తు పెట్టుకోండి. మీరు ఏమిటంటే దాన ధర్మాలు చేయాలండి. దానం అంటే మనం డబ్బునే దానం చేయాలి అని రూల్ అయితే ఏమీ లేదండి. పళ్లను దానం చేయొచ్చు, ఆహారాన్ని దానం చేయొచ్చు, మన ఇష్టాన్ని బట్టి మనం ఏదైనా దానంగా ఇవ్వచ్చు అనమాట. వస్త్రదానం కూడా చేయొచ్చు. స్తోమతకు తగ్గట్లుగా అండి, అందరూ చేయాలి అని రూల్ అయితే ఏమీ లేదు. కొంతమందికి చేయాలనిపిస్తే చేయండి, లేకపోతే విడిచిపెట్టండి. ఇక ఆ తర్వాత ఏమీ చెయ్యలేము అనుకునేవారు కనీసం పదకొండు రూపాయలు కానీ లేదంటే ఐదు రూపాయలు కానీ దానం చేయండి. ఈ రోజు దానం చేస్తే చాలా మంచిది, దైవానుగ్రహం పెరుగుతుంది. ఇక ఆ తర్వాత మనం చూసుకుంటే గనక ఈ యొక్క రోజు బ్రహ్మాండవంతంగా ఉంటుంది. ఇక ఆ తర్వాత రోజు అనగా ఇరవై మూడవ తేదీ, మనకి ఇరవై మూడవ తేదీ శనివారం తిదండి. ఈ రోజున ఎలా ఉంటుంది అంటే గనక ఈ రోజున దీపం పెట్టండి. ఇలా పెట్టుకోవడం వల్ల సగానికి సగం శని బాధలు తొలగిపోతాయి. శని చాలా వరకు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంది. అలాగే కాకుండా శని వల్ల మీరు తీవ్రమైన కష్టాలు ఎదుర్కొంటున్నారు. కొద్ది రోజులు సుఖంగా ఉంటే మరికొద్ది రోజుల్లో ఆటోమేటిక్ గా కష్టాలు అయితే వస్తున్నాయి. కష్టాలను మేము పిలవకపోయినా మా దగ్గరకు వస్తున్నాయండి. ఏమిటంటే తులారాశిలో ఉన్న వారికైతే గనక ఇక్కడ స్థితిగతి పరంగా అందరికీ అని కాదండి, కొంతమందికి ఏమిటంటే గనక ఇబ్బందికర వాతావరణం అయితే కనిపిస్తుంది. కష్టాల వల్ల ఏమిటంటే వారు ఎవరికి ఏది చెప్పుకోలేకపోతున్నారు. వాళ్లలోనే వారు ఈ యొక్క కష్టాలను దిగమింగుకుని బాధపడే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఈ మధ్య ఏమిటంటే thularasi వారికి అండి, శని ప్రభావం వల్ల భార్యాభర్తలకు కూడా కొంచెంగా గొడవలు జరుగుతున్నాయి. ఇంటి పరంగా అంతా అనుకూలించని వాతావరణంతో ఇబ్బంది పడుతున్నారు. మీరు ఈ శనివారం పూట ఏమిటంటే గనక ఉదయం పది గంటల పదహారు నిమిషాలలోపే ఏమిటంటే దీపం పెట్టి దీపంలో మిరియాన్ని వేయండి. మిరియాన్ని వేసి దీపం పెడితే గనక శని బాధలు తొలగిపోతాయి. గుర్తు పెట్టుకోండి, ఇది మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడ్డ పరిహారము. మిరియాన్ని వేసి దీపం పెడితే శని బాధల నుంచి ఎంతో కొంత విముక్తి కలుగుతుంది. శని నుంచి మనం బయటపడే అవకాశం ఉంటుంది. దగ్గరలో ఉండే శని ఆలయానికి వెళ్లి కూడా మీరు దీపం పెట్టొచ్చు. కుదరకపోతే గనక, మీకు వీలు లేకపోతే గనక ఒక కిలో పావు నల్ల నువ్వులు తీసుకుని దానం చేయండి పేదవారికి. ఇలా దానం చేసిన శని నుండి మీకు విముక్తి అయితే లభిస్తుంది అన్నమాట. మీరు ఈ యొక్క కార్తీక మాసంలో శనివారం చాలా పరమ పవిత్రమైందని గుర్తించండి. వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కూడా కలుగుతుంది. శని నుండి విముక్తి కలుగుతుంది. చాలా అద్భుత ఫలితాలు వస్తాయి. అలాగే కాకుండా శనివారం ఈ రాశి పరంగా చూస్తే బాగుంటుంది. కొంచెం పనుల్లో ఏమిటంటే బిజీగా ఉండే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసేవారికి కలిసి వస్తుంది. మంచి సమయము, పెట్టుబడులకు ఈ యొక్క అవకాశం చాలా ఉపయోగపడుతుంది. ఎలాంటి ఇబ్బంది అయితే లేదండి, ఎలాంటి గొడవలు అయితే లేవండి. ఇక ఇక్కడ ఇంటి పరంగా కూడా బాగుంటుంది, మీ పరంగా కూడా బాగుంటుంది. సమయానికి ఆహారం తీసుకుంటారు, బాగుంటారు, యాక్టివ్ గా ఉంటారు. అలాగే వచ్చేసి ఏమిటంటే ఓవరాల్ గా చూసుకున్నట్లయితే చాలా మంచి ఫలితాలు అయితే ఈ శనివారం తిథి నాడు పొందుకోబోతున్నారు. ఈ శనివారం తిథి నాడు పొందుకోబోతున్నారు. ఈ చిన్న పరిహారాలు చేసుకుంటే మాత్రం శని నుండి విముక్తి కలిగి జీవితంలో ముందుకు వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. కావున ఆచరించండి, ఫలితాన్ని పొందండి. ఈ రెండు రోజుల్లో అయితే పుష్కలంగా అంటే పుష్కలంగా మీకు దైవానుగ్రహం అయితే ఉంటుంది అనమాట. ఇబ్బంది అయితే ఏమీ లేదండి. మంచి గుడ్ న్యూస్ లే వింటారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.